Hi guys, welcome to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో క్లారీఫ్లవర్ కర్రీ వైట్ రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ క్లారీఫ్లవర్ కర్రీ పొడి మసాలాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్. రండి గాయస్, క్లారీఫ్లవర్ కర్రీ వైట్ రైస్ని ఎలా తయారు చేసుకున్నామో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ క్లారీఫ్లవర్ తీసుకున్నానండి. క్లారీఫ్లవర్ తీసుకుని అలా కోసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక 2 టీ స్పూన్ల కారం తీసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ తీసుకున్నాను, ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 2 పెద్ద టమోటాలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నాను, సాల్ట్. అలాగే ఇక్కడ వెల్లుల్లిపాయ గడ్డ ఒక చిన్న గడ్డలు 2 తీసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్ల ధనియాలు, పట్ట లవంగాలు తీసుకున్నాను. అలాగే రైస్ కోసం రైస్ తీసుకున్నాను గాయస్. ఇక్కడ 2 గ్లాసుల రైస్ని కడిగి 2.5 గ్లాసులు వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇవి గాయస్ క్లారీఫ్లవర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. నేను ముద్ద మసాలా కాకుండా పొడి మసాలాతో చేస్తున్నాను గాయస్. సింపుల్గా చేస్తున్నాను, హెవీగా మసాలాలు ఏమి వేయకుండా. ఓకేనా, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్.
ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన నేను రైస్ పెట్టేసుకుంటున్నానండి. రైస్ ఉడికే లోపల నాకు క్లారీఫ్లవర్ కర్రీ అనేది అయిపోతుంది. ఓకేనా గాయస్, ఇక్కడ మనం రైస్ని ఉడికిచ్చేసుకుందాం. ఇక్కడ మనం మరొక స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్, చెమ్మ ఏమీ ఉండకూడదు, చెమ్మ ఏమీ లేకుండా హీట్ చేసేసుకుందాం కడాయిని. కడాయి హీట్ అయింది. ఇందులో నేను ఒక 2 టీ స్పూన్ల ధనియాలు వేసాను, అలాగే ఒక 2 లవంగాలు వేసాను, ఒక పట్టని వేసి ఇలా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో ఫ్రై చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి, ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి గాయస్. ఇవి నాకు చూసారా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో ఫ్రై అయిపోయాయి. ఇందులో బౌల్లో తీసి పెట్టేసుకున్నాం. ఈ చల్లారిపోయిన తర్వాత లాస్ట్లో పొడి చేసుకుందాం. ఓకేనా గాయస్. అలాగే మళ్ళీ నేను స్టవ్ పైన కడాయిని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ చేసుకునేందుకు ఈ కడాయి ఆల్రెడీ హీట్గా ఉంది, అందుకే నేను ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని నేను ఇంచుమించు 4-5 టీ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఇలా ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ మనం హీట్ చేసేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అవుతుంది. ఈ ఆయిల్ హీట్ అయిపోయింది. అందులో నేను పోపు దినుసులు వేసేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, వీటిని పోపు దినుసులు వేసాను. ఇవి చూడండి గబగబా ఎలా చిటపటమంటున్నాయో. ఈ విధంగా లైట్ అండ్ బ్రౌన్ షుగర్లో ఫ్రై చేసేసుకుందాం. ఈ వెంటనే ఎక్కువ ఆయిల్ హీట్ అయ్యడం వల్ల ఈ ఫ్రై అయిపోయాయి. అందుకే ఇందులో నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసేసి ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనము ఫ్రై చేసేసుకుందాం. ఈ ఆనియన్స్ లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. ఓకేనా గాయస్, చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయాయి. అందులో నేను టమోటా ముక్కలు వేస్తున్నాను. ఈ టమోటా ముక్కలు కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఈ టమోటాలు కొంచెం గుజ్జుగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి గాయస్. చూసారా, నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ టమోటాలు మెత్తబడేంత వరకు ఉడికిచ్చేసుకుందాం.
చూసారా గాయస్, ఈ విధంగా మెత్తగా టమోటాలన్నీ ఉడికిపోయాయి కదా, ఇలా గుజ్జుగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా రావాలి గాయస్. ఇలా గుజ్జుగా కానీ వచ్చేస్తే టమోటాలు మనకి కరెక్ట్గా వచ్చేసినట్టు. ఓకేనా గాయస్? ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను క్లాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ క్లాలీఫ్లవర్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లాలీఫ్లవర్ని ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, నేను ఈ విధంగా క్లాలీఫ్లవర్ని మిక్స్ చేస్తున్నాను. ఇది చూసారా గాయస్, ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను ఈరోజు క్లాలీఫ్లవర్ అనేది ముద్ద మసాలాతో కాకుండా పొడి మసాలాతో సింపుల్గా చేస్తున్నాను గాయస్. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా ముద్ద మసాలాతో చేస్తాను. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా క్లాలీఫ్లవర్ మొత్తాన్ని మనము మిక్స్ చేసేసుకోవాలి. ఈ పోపుకి క్లాలీఫ్లవర్ మొత్తం మిక్స్ అయ్యేలా. ఇందులో మనము రుచికి సరిపడే ఉప్పు వేస్తున్నాం. నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను గాయస్. అలాగే ఇప్పుడు నేను వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. చూసారా గాయస్, ఉప్పు పసుపు వేసాను కదా, ఇవి ఉడికించుకుందాం. చూసారా, ఉప్పు పసుపు అనేది ముందుగానే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పసుపు వాసన అనేది వస్తుంది. ఒకసారి వీటిని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చూసారా, నేను ఈ విధంగా వీటిని మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ చూడండి, అలాగే ఈ మధ్యలో నాకు రైస్ అనేది హీజులు వచ్చేసింది. రైస్ కూడా అయిపోయింది గాయస్. ఇక్కడ నాకు రైస్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ కింద ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇందులో కారాన్ని యాడ్ చేస్తున్నాను గాయస్. ఈ కారాన్ని కూడా మనం ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ ఉప్పు కారం మసాలా మొత్తం మొత్తం ఈ క్లాలీఫ్లవర్కి పడుతుంది. ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా క్లాలీఫ్లవర్ మొత్తాన్ని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా గాయస్, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇందులో నేను వాటర్ వేస్తున్నాను. ఈ కర్రీలో ఈ కర్రీ కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే క్లాలీఫ్లవర్ అనేది ఉడకాలి కదా, అందుకని చెప్పి ఈ విధంగా వాటర్ వేసుకున్నాను గాయస్. ఇక్కడ మనం క్లాలీఫ్లవర్ అనేది మిక్స్ చేసేసుకుందాం. చూసారా, ఇక్కడే మనము క్లాలీఫ్లవర్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఓకేనా గాయస్? ఈ క్లాలీఫ్లవర్ కర్రీని మనం ఉడకబెట్టేసుకుందాం. ఆ కర్రీ ఉడికే లోపల మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, పట్టా, లవంగాన్ని మిక్సీ గిన్నెలో వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకుందాం గాయస్. ఓకేనా? అలాగే ఇందులో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం గాయస్. ఇక్కడ చూసారా, మనకి క్లాలీఫ్లవర్ కర్రీ అనేది ఈ విధంగా మనకి ఉడుకుతూ ఉంది గాయస్. ఇంకా ఉడకాలి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు గాయస్. ఇక్కడ చూడండి, నేను ఉప్పు కారం అనేది చెక్ చేశాను. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేశాను గాయస్. గాయస్ ఇదిగోండి, ఇక్కడ నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి, ఆ మిక్సీ పట్టిన మసాలా పొడిని ఈ విధంగా దీంట్లో వేసేసుకుంటాను, ఎందుకంటే క్లాలీఫ్లవర్ కర్రీ అనేది దగ్గర పడిపోయి ఉడికిపోయింది కాబట్టి. ఇందాక వెల్లుల్లిపాయలు మిక్సీలో వేయడం చూపించలేదు, ఎందుకంటే ఆ యొక్క బిట్ అనేది స్కిప్ అయిపోయింది గాయస్, అందుకని చెప్పి. ఓకేనా? ఇదిగోండి గాయస్, ఈ పొడి మసాలా మొత్తం ఈ క్లాలీఫ్లవర్ కర్రీలో వేసేస్తే సుగుమాలేస్తుంది. నిజం చెప్పాలంటే క్లారీఫ్లవర్ కర్రీలో ఈ మసాలానే గాయస్ ఫేమస్. ఓకేనా? ఈ మసాలా వేసినప్పుడు గుమగుమలాడింది కర్రీ అయితే నాకైతే భలే మంచిగా అనిపించింది. చూసారా, కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడిపోయింది, ఈ విధంగా ఉడికిపోయింది. చూసారా గాయస్, ఇప్పుడు మనము పొడి మసాలా వేసాం కదా, ఒక 2-3 నిమిషాలు కానీ ఉడకనిస్తే ఆ మసాలా ఫ్లేవర్ అంతా బాగా ఈ యొక్క క్యాలీఫ్లవర్ ముక్కలకి అనేది పట్టుకుంటుంది. ఇక్కడ నేను ఒక 2-3 నిమిషాల పాటు ఉడకపెట్టుకుందాం గాయస్. మీకు ఈ స్టేజ్లో కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. నా కాడ లేదు అందుకే వేయలేదు, మీ కాడ కానీ ఉంటే వేసుకోండి. ఓకేనా గాయస్, ఇక్కడ నాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది, అందుకే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకుందాం. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి, నేను ఒక సర్వింగ్ బౌల్ తీసుకున్నాను. ఆ సర్వింగ్ బౌల్లో క్యాలీఫ్లవర్ కర్రీ మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. చూసారా గాయస్, ఈ విధంగా ఒక క్యాలీఫ్లవర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆ మసాలా వేసిన తర్వాత క్యాలీఫ్లవర్ కర్రీకి గుమగుమలాడే వాసన వచ్చింది గాయస్, సూపర్గా అనిపించింది నాకైతేను. సూపర్గా కుదిరింది ఈ కర్రీ మాత్రం. చూసారా గాయస్, ఇంతే క్యాలీఫ్లవర్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది గాయస్. మరి వైట్ రైస్ని చూసేద్దామా గాయస్. ఇదిగోండి, వైట్ రైస్ కూడా ఇక్కడ మనకి రెడీ. చూసారా గాయస్, వైట్ రైస్ అలాగే క్యాలీఫ్లవర్ కర్రీ కూడా మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్, గుమగుమలాడే cauliflower curry white rice ready. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching your channel. Please guys, all వీడియోస్ని వాచ్ చేయండి. ఓకేనా గాయస్, బాయ్ బాయ్.